హలో ఎవ్రీవన్, జింక ఒకటి నీళ్లు తాగడానికి సెలయేరు దగ్గరికి వెళ్ళింది. నీళ్ళలో తన ప్రతిబింబం చూసుకుంది. తన కొమ్ములు ఎంత పెద్దవో, ఎంత ఎదుగుతున్నాయో చూసి మురిసిపోయింది. తర్వాత కాళ్ళు చూసుకుంది. ఛీ, నా కాళ్ళు మాత్రం చీపురు పుల్లలా ఉన్నాయి, ఏం బాగాలేవు అని అనుకుంది. ఇంతలో హఠాత్తుగా ఒక సింహం తన మీదికి దూసుకురావడం చూసింది. జింక భయంతో రివ్వున దూసుకుపోయింది. అది అలా పారిపోతూ పారిపోతూ అడవి చెట్ల గుబురులోకి వెళ్ళిపోయింది. దాని అందమైన కొమ్ములు కొమ్మలకు తగులుకొని ఇరుక్కుపోయాయి. సింహం దగ్గరికి వచ్చేస్తుంది. జింక కొమ్ములు వదిలించుకోవడానికి ఎంతో ప్రయత్నం చేసింది. అదృష్టవశాత్తు సింహం మీద పడేలోపే కొమ్ములు బయటపడ్డాయి. బతుకు జీవుడా అని జింక వేగంగా పరిగెత్తింది. మళ్ళీ సెలయేటి దగ్గరికి వెళ్ళి, ఎంత దద్దమ్మను నేను, బాగాలేవు అనుకున్న పుల్లల్లాంటి కాళ్ళు నన్ను కాపాడాయి. నేను ఎంతగానో మురిసిపోయిన కొమ్ములు నా ప్రాణం మీదికి తెచ్చిపెట్టాయి అని అనుకుంది.